అలా క్వశ్చన్ బ్రో పాపం. Okay, hi bro.
అన్న
సో ఇప్పుడు రీ రిలీజ్ సినిమాలకి సపరేట్ క్రేజ్ ఉందన్నమాట. ఇప్పుడు ఆ, గబ్బర్ సింగ్ సినిమా రిలీజ్ అయినప్పుడు ఎయిట్ క్రోర్స్ కలెక్షన్స్ వచ్చాయి. సో నిన్న ఖలేజా సినిమా రిలీజ్ అయింది కదా, Mahesh Babu fans, Pawan Kalyan fans fan war అనమాట. అప్పట్లో మీకు ఎయిట్ క్రోర్స్ వచ్చాయి, ఇప్పుడు మాకు టెన్ క్రోర్స్ దాటిపోయింది అనే విధంగా కలెక్షన్ విషయం బయట నడుస్తుంది. సో మీరు ఏం చెప్తారు దానికి?
ఇప్పుడు కలెక్షన్లు ఏవైతే వచ్చినాయో అవి హీరో గారికి వెళ్తాయా లేకపోతే డైరెక్టర్ గారికి వెళ్తాయా? డైరెక్టర్ గారికి వెళ్తాయా, హీరో గారికి వెళ్తాయా? డబ్బులు ప్రొడ్యూసర్కి వెళ్తాయి కదా. మళ్ళీ ఈ నా కొడుకులు ఎందుకన్నా కొట్టుకు సావడం నాకు అర్థం కాదు. వీళ్ళకి ఎందుకన్నా సినిమా చూడండి, ఎంటర్టైన్మెంట్ అయ్యి రాండి, నవ్వుకోండి, మంచిగా ఇంటికి వచ్చి తినేసి పడుకొని అమ్మ నాన్నతో జాగ్రత్తగా ఉండండి. మీకు వేడ్చుకో పది కోట్లు వచ్చినాయి, ఆయనకు ఎనిమిది కోట్లు వచ్చినాయి, హీరో గారికి ఇస్తుండ్రా ఏమన్నా? లేకపోతే ఫ్యాన్స్కి ఏమన్నా ప్రొడ్యూసర్ గారు కానీ లేకపోతే డబ్బులు వచ్చినాయి అని ప్రొడ్యూసర్ గారు ఫ్యాన్స్కి ఏమన్నా పంచుతుండ్రా? ఎందుకన్నా ఈ న్యూసెన్స్? యూత్ యూత్ నిజంగా అసలు యూత్కి మైండ్ అనేది ఉందా అన్న నాకు అర్థం కాదు. ఎక్కడ పోతుంది యూత్? ఏం మాట్లాడాలి? ఏ సినిమా చూసిండ్రో అభిమాని అని ఎంటర్టైన్మెంట్ కానీ నవ్వుకోండి, వచ్చి ఇంటికి వచ్చి సంతోషంగా ఉండండి, అమ్మ నాన్నతో జాగ్రత్తగా ఉండండి. కొత్త ఆలోచించండి. కానీ సినిమాలు ఎమ్మటి పడి ఆయనకు పది కోట్లు వచ్చినాయి, ఈయనకు ఎనిమిది కోట్లు వచ్చినాయి అంటే మీ ఫ్యాన్స్కి ఏమన్నా ఇస్తుండా? ప్రొడ్యూసర్ గారికే కదా డబ్బులు పోయేది, హీరో గారికి వస్తలేవు, ఇటు ఫ్యాన్స్కి వస్తలేవు, పోయేది ప్రొడ్యూసర్ గారికే కదా. మళ్ళీ ప్రొడ్యూసర్ గారు ఒక కోటి రూపాయలు మరి ఫ్యాన్స్ కు దానం చేసిందంటే అవును నిజంగా మాట్లాడింది కరెక్టే అనుకోవచ్చు. కానీ ఈ యూత్ నిజంగా చెడిపోతుందన్న ఈ సినిమాల వల్ల. ఏంది ఏమో నాకు అర్థమైతే లేదా. ఆయనకు అన్ని
అది ఇంకో విషయం, మరి డైరెక్ట్ మూవీ రిలీజ్ కి రీ రిలీజ్ చేయడం వల్ల డైరెక్ట్ గా వచ్చే మూవీస్ కి దెబ్బే కదా.
నిన్న భైరవం రిలీజ్ అయింది నిన్న.
భైరవం రిలీజ్ ఉంది కదా, సో అప్పుడు మరి రీ రిలీజ్ చేయడం కరెక్ట్ అంటారా?
అది కాదన్న, ప్రీ రిలీజ్ ఎందుకు చేస్తుండ్రు? డైరెక్టర్ గారికి ఆ డబ్బులు తక్కువ రావడము, లేకపోతే మళ్ళా ప్రీ రిలీజ్ చేస్తే కొద్దిగా డబ్బులు వస్తాయి, దానివల్ల వేరే సినిమానన్నా తీయొచ్చు అని ఆయన చూస్తుండు.
మరి
మళ్ళీ ఫ్యాన్స్ ఎందుకు కొట్టుకోవడం, మధ్యలో ఫ్యాన్స్ ఎందుకు దూరడము, అవసరం ఏముంది వీళ్ళకి?
ఓకే
అంటే
సరే హీరో గారికి డబ్బులు వెళ్ళినాయి, సరే దాన ధర్మాలు, ఇద్దరు దాన ధర్మాలు చేసే వ్యక్తులే, ఆ pavankalyan అన్న ఇటు ఆ mahesh babu గారు దాన ధర్మాలు చేసే వ్యక్తులు.
ఉమ్,
సరే వాళ్ళకి డబ్బులు పోతే దాన ధర్మం అన్న చేస్తుండే కదా. ఈ ఫ్యాన్స్ ఏం చేసిండ్రని రూపాయి గతి ఉండదు కానీ జేబుల అన్ని ఏవేవో నీతులు నిజంగా.
ఓకే
ఆ మెసేజ్లు మళ్ళా ట్విట్టర్లనంట, ట్విట్టర్లా, ఫేస్బుక్లా, వాట్సాప్లా ఇవి ఇంకా టింగ్ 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 అని పెడతారు. ఇంకా అదే కదా చెప్తున్నా, మా హీరోకి ఇంత వచ్చింది, మీ హీరో డైరెక్టర్ గా ప్రొడ్యూసర్ గారికి రా నాయన పోయేది పైసలు, మీ హీరోలకు కాదు, మీ గిట కాదు.
ఏమని పెడతారు?
మీకు మైండ్ ఉందా లేదా? యూత్ చెడిపోతుండ్రు, మైండ్ ఏడా ఉందిరా నాయన మీకు, మీకు అర్థం కాదు. ఏది తెలుసుకోకుండా టక్కీ టక్కీ అదే టక్కీ టక్కీ అది మెసేజ్లు టిక్కి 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 అని పెడితేనే ఉంటారన్న.
మొత్తానికి యూత్కి లేదంటావు.
ఏం పని పాట లేదు. యూత్ ఎక్కడ చదువుకుంటుందా లేకపోతే మంచి విషయాలు ఏదైనా ఆలోచిస్తున్నా అంటే లేదు. ఎంతసేపు ఆ, మా హీరోకి ఇంత ఇంత వచ్చింది, పది కోట్లు ఎనిమిది కోట్లు వచ్చింది ఈ హీరోకి ప్రీ రిలీజ్ చేస్తే. ఇది కాదురా నాయన, మీరు చదువుకోండి మంచిగా, అమ్మ నాన్నతో జాగ్రత్తగా ఉండండి, సినిమా ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ చేసి రండి ఇంటికి, అంతవరకే.
Okay, thank you.